పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలకు సంబంధించి తరచుగా అడిగే ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటి ప్రశ్న, పాఠశాల యాజమాన్య కమిటీ అంటే ఏమిటి? విద్యా హక్కు చట్టం 2009లోని సెక్షన్ 21 of 1 అమలులో భాగంగా పాఠశాల నిర్వహణ యాజమాన్యాలను చూసుకోవడానికి పాఠశాల స్థాయిలో ఏర్పాటు చేసిన కమిటీని పాఠశాల యాజమాన్య కమిటీ అంటాము. పాఠశాల యాజమాన్య కమిటీ బాధ్యత ఏమిటి? పాఠశాల సక్రమంగా నడిచేలా అజమాయిషీ చేయడం, కావలసిన సదుపాయాలను కల్పిస్తూ పాఠశాలను అభివృద్ధి చేయడం దీని ప్రధాన బాధ్యత. పాఠశాల యాజమాన్య కమిటీ ప్రధాన పాత్రధారులు ఎవరు? ఎస్ఎంసి కమిటీలో ప్రధాన పాత్రధారులు విద్యార్థుల తల్లిదండ్రులు. ఒక తరగతిలో వేరువేరు మీడియంలు ఉంటే వేరువేరు తరగతులుగా భావించవచ్చా? ఒక తరగతిలో ఎన్ని మీడియంలు, ఎన్ని సెక్షన్లు ఉన్నా అన్నింటినీ ఒకే తరగతిగా భావించాలి. పాఠశాల యాజమాన్య కమిటీ పదవీ కాలం ఎంత? ఒక్కసారి ఏర్పాటు అయిన పాఠశాల యాజమాన్య కమిటీ వ్యవస్థ నిరంతరంగా కొనసాగుతుంది. ఎంఈఓ మరియు డిఈఓ చే రద్దు లేక విలీనము చేయబడినప్పుడు తప్ప. అలాగే కమిటీ సభ్యుల పదవీ కాలం గరిష్టంగా 2 సంవత్సరములు ఉంటుంది. పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులను ఏ విధంగా ఎన్నుకోవాలి? ఒక్కో తరగతి నుండి ఎన్నిక కావలసిన సభ్యులు మొత్తం 3, అన్ని సెక్షన్లు మరియు మాధ్యమాలలో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులు. ముగ్గురులో సామాజికంగా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న వర్గాల వారి నుండి కనీసం ఎస్సీ, ఎస్టీ, అనాథలు, వీధి బాలలు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, హెచ్ఐవి బాధిత పిల్లలు మొదలగు వారు యొక్క తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ఉండాలి. బలహీన వర్గాలకు చెందిన వారి నుండి ఒకరు బీసీ, మైనారిటీ మరియు సంవత్సర ఆదాయం పట్టణ పరిధిలో 1,44,000, గ్రామీణ ప్రాంత పరిధిలో 1,24,000 మించని ఓసీ కుటుంబాలు పేరెంట్స్ గార్డియన్స్ ఉండాలి. జనరల్ కేటగిరీ నుండి ఒకరు, ఈ ముగ్గురు సభ్యుల్లో ఇద్దరు తప్పనిసరి మహిళలు అయి ఉండాలి. పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యుల ఎన్నికలను ఎవరు నిర్వహించాలి? పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు. పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించడానికి ఎంతమంది హాజరు కావాలి? ప్రతి తరగతి నుండి కనీసం 50% మంది తల్లిదండ్రులు లేదా సంరక్షకులు హాజరు కావాలి. పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించడానికి ఎటువంటి విధానాన్ని పాటించాలి? నోటి మాటతో కానీ, చేతులు ఎత్తడం ద్వారా కానీ, రహస్య బ్యాలెట్ విధానం ద్వారా కానీ ఎన్నికలు జరిపించాలి.
తరగతిలోని కమిటీ సభ్యుల ఎన్నికల్లో ఓటు వేసే అర్హత ఎవరికి ఉంటుంది? తరగతిలోని పిల్లల తల్లిదండ్రులలో ఎవరో ఒకరికి మాత్రమే కమిటీ సభ్యుల ఎన్నికల్లో ఓటు వేసే అర్హత ఉంటుంది. ఒకటి కన్నా ఎక్కువ తరగతులలో చదువుకునే పిల్లలున్న తల్లిదండ్రులకు ఆ తరగతుల ఎన్నికలలో పాల్గొనే అవకాశం ఉంటుందా? పాల్గొనే అవకాశం ఉంటుంది. సభ్యుని కుమారుడు లేదా కుమార్తె పాఠశాలను వదిలి వెళ్ళినట్లయితే ఆ సభ్యుని పదవీ కాలం ఏమవుతుంది? పదవీ కాలం ముగిసిపోతుంది. సభ్యుల ఖాళీలను పూరించడానికి ఏమి చేయాలి? ప్రతి సంవత్సరం కమిటీలోని ఖాళీలను పూరించడానికి ప్రవేశ తరగతుల ఎంట్రీ క్లాసెస్లో ఎన్నికలు నిర్వహించాలి. పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎవరు ఎన్నుకుంటారు? తల్లిదండ్రులు లేదా సంరక్షకుల వర్గ సభ్యులు వారిలో నుండి అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులను ఎన్నుకుంటారు. వీరిలో ఒకరు తప్పక ప్రతికూల వర్గాలు లేదా బలహీన వర్గాలకు చెందిన వారై ఉండాలి. వీరిలో కనీసం ఒకరు మహిళ అయి ఉండాలి. పాఠశాల యాజమాన్య కమిటీ మెంబర్ కన్వీనర్ ఎవరు? ప్రధాన ఉపాధ్యాయులు లేదా ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు. పాఠశాల యాజమాన్య కమిటీలో ఎక్స్ అఫీషియో మెంబర్లుగా ఎవరిని నియమించాలి? మొదటగా ప్రధానోపాధ్యాయులు లేదా ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు ఉండాలి. రెండవది, మండల విద్యాశాఖాధికారి చేత నామినేట్ చేయబడిన పాఠశాల ఉపాధ్యాయుడు, హెడ్ టీచర్ పురుషుడు అయితే ఉపాధ్యాయుల నుండి ఎంపిక చేస్తారు. హెడ్ టీచర్ స్త్రీ అయితే పురుషునికి ప్రాధాన్యత ఇస్తారు. మూడవది, సంబంధిత వార్డు మెంబర్ లేదా కౌన్సిలర్. నాలుగవది, అంగన్వాడీ వర్కర్ లేదా వర్కర్లు. ఐదవది, మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ మహిళ ఏఎన్ఎం. ఆరవది, స్థానిక మహిళా సమాఖ్య అధ్యక్షురాలు. పాఠశాల యాజమాన్య కమిటీ కో ఆప్టెడ్ మెంబర్గా ఎవరిని నియమించాలి? పేరొందిన విద్యావేత్త, దాత, స్థానిక స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి, పాఠశాల పూర్వ విద్యార్థుల పాఠశాల అభివృద్ధికి సహకరించే వారి నుండి ఇద్దరిని పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు కో ఆప్టెడ్ మెంబర్లుగా నియమించుకుంటారు. గ్రామ సర్పంచ్ లేదా పురపాలక అధ్యక్షులు పాఠశాల యాజమాన్య కమిటీలో నిర్వహించవలసిన పాత్ర ఏమిటి? సంబంధిత గ్రామ సర్పంచ్ లేదా పురపాలక అధ్యక్షులు వారు వారి ప్రాంతాలలో జరిగే పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశాలకు ఎప్పుడైనా వారి ఇష్ట ప్రకారం హాజరు కావచ్చును. పాఠశాలలో పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు చేయకపోతే ఏమవుతుంది? పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు చేయకపోతే పాఠశాలకు గ్రాంట్లు విడుదల కావు. కేజీబీవీ పాఠశాలలో కూడా పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు చేయాలా? చేయాలి. పాఠశాల యాజమాన్య కమిటీకి ఎన్నికైన సభ్యుని పదవీ కాలం 2 సంవత్సరములు. కానీ ఎప్పుడైనా ఆ సభ్యుని కుమారుడు లేదా కుమార్తె పాఠశాలను వదిలి వెళ్ళినట్లయితే ఆ సభ్యుని పదవీ కాలం కూడా ముగిసిపోతుందా? పాఠశాల యాజమాన్య కమిటీకి ఎన్నికైన సభ్యుని పదవీ కాలము 2 సంవత్సరములు అయినప్పటికీ ఎప్పుడైనా ఆ సభ్యుని కుమారుడు లేదా కుమార్తె పాఠశాలను వదిలి వెళ్ళినట్లయితే ఆ సభ్యుని పదవీ కాలం కూడా ముగిసిపోతుంది.
స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఏర్పడి పదవీ కాలం 2 సంవత్సరములు పూర్తి కానట్లయితే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలను కొనసాగించవచ్చా లేదా మళ్లీ ఎన్నికలు నిర్వహించాలా? స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సభ్యుల పదవీ కాలం 2 సంవత్సరములు పూర్తయిన వాటిలో మాత్రమే ఎస్ఎంసి ఎన్నికలు నిర్వహించాలి. ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న తల్లి లేదా తండ్రి సభ్యునిగా పోటీ చేయవచ్చా లేదా? ప్రభుత్వ ఉద్యోగి పోటీ చేయడానికి అర్హులు కాదు. ఒకే పాఠశాలలో వేర్వేరు తరగతుల్లో చదువుతున్న తోబుట్టువులు, తల్లిదండ్రులు ఆయా తరగతుల్లో సభ్యులుగా పోటీ చేయవచ్చా లేదా? అవును. వివిధ తరగతులలో పిల్లలను కలిగి ఉన్న తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ప్రతి తరగతి ఎన్నికల ప్రక్రియలో పాల్గొనడానికి అర్హులు. ఒకవేళ విద్యార్థి పేరు పిల్లల సమాచారంలో నమోదు కానట్లయితే తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ఓటరుగా పరిగణించవచ్చా లేదా? పిల్లల సమాచారంలో ఇంకా పిల్లల పేర్లు చేర్చని తల్లిదండ్రులు వారు 30/7/2024 లేదా అంతకు ముందు పాఠశాలలో చేరినట్లయితే అర్హులు. అటువంటి ప్రవేశానికి మద్దతుగా నమోదు చేయబడిన సాక్ష్యం ఉండాలి. తల్లిదండ్రులకు ముగ్గురు పిల్లలు ఉన్నట్లయితే వారు సభ్యుడు లేదా చైర్పర్సన్గా ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హులా? ఒక తల్లి లేదా తండ్రి సంరక్షకుల పిల్లల ఒక సమయంలో వేరు వేరు తరగతుల్లో చదువుతున్నట్లయితే ఆయా తరగతుల కొరకు జరిగే ప్రతి ఎన్నికల కార్యక్రమంలో పాల్గొనడానికి అర్హులు. ఎయిడెడ్ పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు నిర్వహించాలా? అవును. ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ సహాయంతో నడిచే పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలలు తప్పనిసరిగా పాఠశాల యాజమాన్య కమిటీలను ఏర్పాటు చేయాలి. ప్రైవేట్ యాజమాన్య పాఠశాలలు మినహా అన్ని పాఠశాలల్లో ఎన్నికలు నిర్వహించాలి. ఒక పాఠశాలలో ఎన్ని కమిటీలను ఏర్పాటు చేయాలి? ఒక పాఠశాలలో ఒకే కమిటీని ఏర్పాటు చేయాలి. 1 నుండి 10వ తరగతి వరకు ఎన్ని తరగతులు ఆ పాఠశాలలో ఉంటే అన్ని తరగతుల నుండి సభ్యులను ఎన్నుకోవాల్సి ఉంటుంది. 9వ మరియు 10వ తరగతుల విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కమిటీలో ఉండాలా? పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు కోసం 9వ మరియు 10వ తరగతుల విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఎన్నిక నిర్వహించవలసి ఉంటుంది. ఒక విద్యార్థి తల్లిదండ్రులు సజీవంగా ఉన్నట్లయితే ఆ విద్యార్థి సంరక్షకునికి ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హత ఉంటుందా? విద్యార్థి తల్లిదండ్రులు సజీవంగా ఉన్నట్లయితే ఆ విద్యార్థి సంరక్షకునికి ఎన్నికలలో చైర్మన్గా పోటీ చేయడానికి అర్హత ఉండదు. అలా ఎన్నిక చేసినట్లయితే సంబంధిత హెచ్ఎంలే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఒక పాఠశాలలో ఎన్నిక కావలసిన సభ్యుల కంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్నట్లయితే ఎన్నిక ఎలా నిర్వహించాలి? 1 నుండి 5వ తరగతులు లేదా 6 నుండి 10వ తరగతులు ఉన్న పాఠశాలల విషయంలో మొత్తం విద్యార్థుల సంఖ్య 15 లేదా అంతకంటే తక్కువ ఉంటే తల్లిదండ్రులందరూ సభ్యులు అవుతారు మరియు సభ్యులకు ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం లేదు. అయితే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహించవలసి ఉంటుంది. 1వ మరియు 2వ తరగతులు మాత్రమే ఉన్న పాఠశాలలో ఎంతమంది సభ్యులు ఉండాలి? 1 మరియు 2 తరగతులు మాత్రమే ఉన్న పాఠశాలలో పాఠశాల యాజమాన్య కమిటీలో మొత్తం 6 ఎన్నుకోబడిన సభ్యులు ఉండాలి. అయితే మొత్తం విద్యార్థుల సంఖ్య 6 లేదా అంతకంటే తక్కువ ఉంటే తల్లిదండ్రులు అందరూ సభ్యులు అవుతారు మరియు సభ్యులకు ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం లేదు. అయితే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహించవలసి ఉంటుంది. ఒకవేళ పాఠశాలలో ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఒకే విద్యార్థి ఉన్నట్లయితే చైర్మన్, వైస్ చైర్మన్ ఇద్దరిని ఎన్నుకోవడానికి రోస్టర్ పరంగా ఏమి చేయాలి? ఒకవేళ అనుకూలమైన లేదా బలహీన వర్గాలకు చెందిన పేరెంట్ సభ్యులు అందుబాటులో లేని పక్షంలో ప్రస్తుతం ఉన్న రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం భర్తీ చేయవచ్చు. Thank you.